ఈ వీడియోని చూసే ముందు ఓం నమో నారాయణ అని ఒక కామెంట్ చేయండి. మోహిని ఏకాదశి రోజున ఈ వస్తువులు దానం చేస్తే ఏం జరుగుతుందో తెలుసా? హిందూ మతంలో ఏకాదశి తిథికి ప్రత్యేక స్థానం ఉంది. వైశాఖ మాసంలో శుక్లపక్షం 11వ రోజున ఏకాదశి తిథిని మే 19 మోహిని ఏకాదశిగా జరుపుకుంటారు. ఈ రోజున మోహిని రూపంలో ఉన్న విష్ణుమూర్తికి ప్రత్యేకంగా పూజిస్తారు. అంతేకాదు, మోహిని ఏకాదశి రోజున దాన ధర్మాలకు ప్రత్యేక ప్రాముఖ్యత ఉందని జ్యోతిష్య నిపుణులు చెబుతున్నారు. మోహిని ఏకాదశి రోజున దాన ధర్మాలు చేయడం వల్ల విష్ణువు అనుగ్రహం లభిస్తుందని, భక్తులందరికీ కష్టాలు తొలగి సుఖ సంతోషాలు లభిస్తాయని నమ్ముతారు. ఆ రోజున పండితులు తెలిపిన వివరాల ప్రకారం ఏ వస్తువులు దానం చేయాలో తెలుసుకుందాం. హిందువులు మోహిని ఏకాదశిని చాలా పవిత్రంగా భావిస్తూ ఉంటారు. వైశాఖ మాసంలోని శుక్లపక్షంలోని ఏకాదశి తిథి నాడు ఉపవాసం ఆచరిస్తూ ఉంటారు. ఎవరైనా మోహిని ఏకాదశిని వ్రతాన్ని చేసుకోవచ్చు. అంతేకాదు, ఆ రోజున శక్తి మేరకు దానం చేయవచ్చు. అవసరంలో ఉన్న వ్యక్తికి విరాళం ఇవ్వవచ్చు. దానం చేసేటప్పుడు దానం చేసిన వస్తువులు స్వచ్ఛతను గుర్తుంచుకోండి. అలాగే దాన ధర్మాలు పుణ్యం పొందడానికే కాదు, పేదవారికి సహాయం చేయడం కోసం అని కూడా గుర్తుంచుకోవాలి. ఏకాదశి ఉపవాసం దానం చేసిన తర్వాత మాత్రమే సంపూర్ణంగా పరిగణించబడుతుంది. ఏ వస్తువులను దానం చేయవచ్చంటే ధాన్యం, గోధుమలు, బియ్యం, పప్పులు, శనగలు మొదలైనవి. పండ్లు, అరటి, యాపిల్, నారింజ, ద్రాక్ష మొదలైనవి. బట్టలు, పసుపు బట్టలు. డబ్బు, దాతృత్వానికి డబ్బు. రాగి, రాగి సామాన్లు. నెయ్యి, స్వచ్ఛమైన నెయ్యి. దుప్పటి, నిరుపేదలకు. మందులు, అవసరం ఉన్నవారికి, పేదలకు మందులు. ఎలా దానం చేయాలంటే పురాణ శాస్త్రాల ప్రకారం దానం చేసే ముందు స్నానం చేసి శుభ్రమైన బట్టలు ధరించండి. ముందుగా దానం చేసే వస్తువులను విష్ణుమూర్తికి సమర్పించండి. ఆ తర్వాత దానం చేయాలి. అంతేకాదు, మీరు ఇచ్చిన వస్తువులను తీసుకున్న వ్యక్తిని గౌరవించండి. దానం చేసిన తర్వాత మనసులో మంచి ఆలోచనలు మాత్రమే చేయండి. మోహిని ఏకాదశి నాడు దానం చేయడం వల్ల పుణ్యం లభిస్తుంది, కోరికలు నెరవేరుతాయి. అంతేకాదు, దానం చేయడం ద్వారా గ్రహాల స్థానాలు మంచిగా ఉంటాయి, సిరి సంపదలు పొందుతారు.
హిందూ మతంలో ఏకాదశి తిథి విష్ణువుకు అంకితం చేయబడింది. ఏకాదశి రోజున శ్రీహరికి ప్రత్యేక పూజలు చేస్తారు. వైశాఖ మాసంలోన శుక్లపక్షంలో వచ్చే ఏకాదశిని మోహిని ఏకాదశి అని అంటారు. ఈ రోజుకి విశేష ప్రాముఖ్యత ఉంది. ఏకాదశి రోజున విష్ణువుతో పాటు మోహిని అవతారాన్ని పూజిస్తారు. పాపాలు పోగొట్టుకొని సుఖ సంతోషాలతో జీవించాలని భక్తులందరూ మోహిని ఏకాదశి వ్రతాన్ని ఆచరిస్తారు. ఈ రోజున ఉపవాసం, పూజలు చేయడం ద్వారా భక్తులు సుఖ సంతోషాలను పొందుతారు. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ చేయండి. మీ లైక్ మాకెంతో సపోర్టివ్ని, ఇలాంటి మరిన్ని వీడియోస్ చేసేందుకు ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. Thank you so much for watching. Please like, share and subscribe.